Hello అండి, నేను ప్రణీత. ఎలా ఉన్నారంతా? న్యూ సీజన్ స్టార్ట్ అయింది కదా, సో ఎక్సైటింగ్ థింగ్స్ ఇంకా చూడడం స్టార్ట్ చేశారా? ఇంకా స్టార్ట్ చేయలేదా? ఇంకా అంత ఎక్సైటింగ్గా లేదు కదండి. ప్రాబబ్లీ ఈ వీక్ నుంచి కొంచెం టాస్క్స్ ఏమైనా బెటర్గా చేస్తే ప్రాబబ్లీ మనకు కూడా ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ జనరేట్ అవుతుంది అనుకుంటా. బట్ మన బిగ్ బాస్ టీమ్ ఉంటుంది కదా, వాళ్ళు చాలా తోపు కదా. జాతి రత్నాలని, ఆణిముత్యాలని లాంటి కంటెస్టెంట్స్ని వెతికి వెతికి తెచ్చి మరీ మన మొహం మీద రుద్దుతూ ఉంటారు కదా ప్రతి సీజన్. అలాగే ఈ సీజన్ కూడా సక్సెస్ఫుల్గా అదే చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. జాతిరత్నాలు లాంటి వాళ్ళని మళ్ళీ తెచ్చారు. అండ్ ఈ ఆడియోలో అలాంటి ఇద్దరు ఆణిముత్యాల గురించి మాట్లాడాలి అనుకుంటున్నాను. ఒకరేమో యష్మి, ఇంకొకరు సోనియా. సో యష్మి గురించి ఆ, ఏం చెప్పాలి అసలు, అదే ఏం చెప్పాలనుకున్నానో కూడా గుర్తులేదు నాకు. ఈ టీవీ ఆర్టిస్ట్ ఉన్నారు కదండి, నెగిటివ్ రోల్స్ కొంతమంది చేస్తూ ఉంటారు కదా. సో వాళ్ళు అవి చేసి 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 అదే వైబ్లో ఉంటారు అనుకుంటా అండి. నాకు లాస్ట్ సీజన్లో శోభ, అదే మన మౌనిత మౌనితని చూసి ఆమె ఒక రకం అనుకుంటే ఈ సీజన్లో శోభా స్క్వేర్ని తెచ్చారు అనిపించింది. అదే అండి యష్మి. సో అమ్మా నీకు దండం తల్లే అనిపిస్తుంది అప్పుడప్పుడు ఆమెను చూస్తుంటే. ఆమె body language, tone, flipping mentality, అసలు ఇవన్నీ ఉన్నాయి చూసారా, నా భూతో నా భవిష్యత్. ఒక మాట ఇప్పుడంటది, టూ సెకండ్స్ తర్వాత అసలు ఆమె కావాల్సిగా చెప్తుందో లేదా ఆమె మెంటాలిటీ అదో, అంటే ఇన్ జనరల్ ఆ పర్సన్ అంతేనో I don't know. కానీ ఆమె చెప్పింది ఏది దాని మీద ఆమె స్టిక్ అయి ఉండదు. ఒక టూ సెకండ్స్ టూ సెకండ్స్కి ఒక చంద్రముఖి, ఒక అరుంధతి అన్ని కలిపేసి వస్తూ ఉంటాయి ఆమెలో. సో ఈ టూ వీక్స్లో ఆమె ఏ టాస్క్ కానీ సీన్లో కానీ నాకు అబ్బా she was okay okay అనే ఒక పాస్ మార్కులు ఇచ్చే అంత ఎక్కడా నాకు స్కోప్ ఇవ్వట్లేదు. టూ వీక్స్లో ఏ సీన్లో చూసినా ఆమెకి మైనస్ థర్టీ ఫైవ్ ఎక్కడి నుంచి అయినా. అసలు థర్టీ ఫైవ్ నుంచి థర్టీ సిక్స్కి వెళ్ళే ఇదిలో కూడా ఆమె లేదు, ఇంకా అలాగే ఉంది. సో ఆమె మీద నాకు ఆ నెగిటివ్ ఇంప్రెషన్ తప్ప అసలు అయ్యో అనిపించే ఒక్క పాజిటివ్ ఇంప్రెషన్ కూడా నాకు ఇంతవరకు అనిపించలేదు. అండ్ అలాంటి జనాలు ఉంటే మన బీబీకి తెగ ఇష్టం కదా, ఏం చేస్తాడు బీబీ ఇలాంటి వాళ్ళని మన మొహాన్ని వేసి రుద్ది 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 లాస్ట్ వరకు తెచ్చి అప్పుడు ఇంకా తప్పదు ఇంకా పంపించాలనుకుంటే ఇంక అప్పుడు పంపిస్తాడు. ఎందుకంటే వీళ్ళు చేసే తప్పులన్నీ, జాతిరత్నాల ఆణిముత్యాలు చేసే తప్పులన్నీ కట్స్లో, ఎడిట్స్లో, అక్కడ ఇక్కడ లైవ్లో ఇవన్నీ వదిలేసి ఎపిసోడ్లో మాత్రం వేయరు కదా ఇలాంటివన్నీ. ఎందుకంటే మళ్ళీ జనానికి తెలిసిపోతే ఓట్లు పడవని ఒక భయం. సో చూస్తూ చూస్తూ ఉంటే ఈమె మరి టాప్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఆ పొజిషన్స్లోనే ఎక్కడ ఉంటుంది, అది అర్థమైపోతుంది. సీజన్ బిగినింగ్ నుంచే క్లారిటీ వచ్చేసింది మనకి యష్మి మీద. నెక్స్ట్ అండి సోనియా.
ఇందాక అమ్మ నాయనో అనిపించింది కదా, ఇప్పుడు డబల్ ట్రిపుల్ అనిపిస్తుంది. ఈమె లాయర్ కదండి, అంటే ఆమె లాయర్, మరి I don't know practice చేస్తుందో లేదో. సో ప్రొఫెషనల్ ట్రైట్ అనుకుంటా, ప్రతి చోట ఓడిపోతామని తెలిసిన తప్పని తెలిసిన వితండవాదం చేస్తూ ఉంటుందండి. ఈ రోజు గమనించారా, నాగార్జున గారితో కూడా అదే బిహేవియర్ సాటర్డే ఎపిసోడ్ లో చూపించడం. ఆమె ఇట్లా ఏదో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తుంది, ఏదో స్టార్ట్ చేయబోతుంటే నాగ్ అన్నారు కీప్ క్వైట్ అని, ఇంకా ఆగిపోయింది అక్కడికి, స్కోప్ లేదు కదా, అందుకని ఇంకేం మాట్లాడలేదు. లేకపోతే ఇంక ఏదో ఏదో మొదలేసి ఏదో చెప్పేది సోది మనకి అక్కడ కూడా. ఈమె చాలా బాగా ఆర్గ్యూ చేయగలదండి, ఇందులో అయితే ఏ డౌట్ లేదు. ఈ ఆర్జీవి గర్ల్స్ అంతా తలా ఒక రకంగా ఉంటారనుకుంటా, ఈమె ఇంకో రకంగా ఉంది. ఒక్కటి మాత్రం అగ్రీ చేయాలి, ఈమె షీజ్ అ గుడ్ యాక్టర్ అండి. ఆమెలో నవరసాలు ఉన్నాయి. ఎందుకంటే వేరే వాళ్ళు ఆకలితో ఉన్నారని చెప్పి ఈమె ఏడుస్తుంది, వేరే వాళ్ళని మాటలు అని అడల్టరేటెడ్ అని అదని ఇదని వేరే వాళ్ళని ఈమె అని ఈమె ఏడ్చేస్తుంది. ఓకే, ఏదున్నా సరే ఈమె ఏడవడానికి రెడీగా ఉంటుంది. ఆమె ఏడవగానే ఒక ముగ్గురు నలుగురు నేను హగ్గిస్తాను నేను హగ్గిస్తాను రెడీగా ఉంటారు. ఆమె లాస్ట్ వీక్ నామినేషన్ లో మాట్లాడిన మాటలు గుర్తున్నాయండి. విష్ణుప్రియతో ఒక చిన్న రప్చర్ అవుతుంది ఆమెకి, అది చూస్తున్నాము. హౌస్ మేట్స్ అన్నాక చిన్న చితకలోని ప్రతి ఒక్కరితోనూ అవుతూనే ఉంటాయి, అందులో పెద్ద మ్యాటర్ ఏం కాదు. But according to me Vishnu ఒక క్వశ్చన్ అడిగిందండి, చాలా క్యాజువల్గా చాలా మామూలుగానే అడిగిందండి. ఈమె రియాక్షన్ చూసాక విష్ణు అప్పటికప్పుడే చాలా ఆమెకు అర్థమైపోయింది విష్ణుప్రియకి, అంటే అవతల పర్సన్ ఇది సరిగ్గా రిసీవ్ చేసుకోలేదని. సో మీరు ఫీల్ అయ్యంటే సారీ అండి అని కూడా చెప్పేసింది వెంటనే. అయినా ఆ మ్యాటర్ని డ్రాగ్ చేసి అడల్టరేటెడ్ అనే వర్డ్ యూజ్ చేసి సీన్ చేసేసరికి ఆబ్వియస్లీ విష్ణుప్రియ కూడా టెంపర్ లూజ్ అయింది. విష్ణుప్రియ రైట్ అని నేను చెప్పట్లేదు, ఆమె వర్డ్స్ లూజ్ అయ్యి మీరు పుణ్యస్త్రీ ఇదా అదా ఏదో సుత్తి వాగడంతా వాగింది ఆమె, షూర్గా వాగింది. కానీ ఫస్ట్ ప్రొవోకేటివ్ బిహేవియర్ స్టార్ట్ చేసింది ఎవరు? విష్ణుప్రియ అయితే స్టార్ట్ చేయలేదు, డెఫినెట్ గా ఆమె అయితే స్టార్ట్ చేయలేదు. She got carried away in the scene for sure. కానీ ప్రొవోకేటివ్ నేచర్ సోనియా ప్రతి విషయంలో చూపిస్తూనే ఉంది డే వన్ నుంచి. బేబక్కతో కుక్కర్ గొడవ కావచ్చు, ఏదైనా సరే ఆమె అదే చేస్తుంది అన్ని సినారియోస్ లో. ఇంకోటండి, ఆమెకి విష్ణుప్రియ చేసింది అంత నచ్చకపోతే తన దగ్గర చాలా వ్యాలిడ్ పాయింట్ ఉంది. మండే రోజు విష్ణుని ఎందుకు నామినేట్ చేయలేదండి? ఆమెది చాలా, ఆమె she felt it adulterated right, అంతా అయింది కదా. మరి అక్కడికి మ్యాటర్ వదిలేయాలి అనుకున్నామా? మండే నామినేషన్ చే చేయలేదు కాబట్టి అక్కడికి వదిలేయాలి. విష్ణుప్రియ నామినేట్ చేసింది సోనియాని. నామినేట్ చేసినప్పుడు విష్ణుప్రియ విష్ణుప్రియ రీజన్స్ ఆమె చెప్పుకుంటది. ఆబ్వియస్లీ she అక్కడ ఆమె ఆమె కూడా హర్ట్ అయింది కదా, ఆమె హర్ట్ అయింది కాబట్టి ఆమె ఆమె రీజన్ చెప్పుకుంది. మరి ఆమె రీజన్ చెప్పుకున్నప్పుడు నువ్వు ఏం చేయాలి? నువ్వు డిఫెండ్ చేసుకోవాలి. ఆ అడల్ట్ రేటెడ్ అనే వర్డ్ కి స్టిక్ ఆన్ అయ్యుండి నువ్వు ఎక్సెప్షనల్ స్కిల్స్ చూపించుండాలి నీ ఆర్గ్యుమెంట్ లో. ఎందుకు నువ్వు అడల్టరేటెడ్ గానే ఏదో చేసావనో, లేదా నువ్వు ఇలా అన్నావు అద అది చేసావనో, ఇంకో ఏదో ఒకటి. సి నామినేట్ చేసినప్పుడు మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకునే రీజన్స్ మీరు చెప్పాలి. డిఫెన్సివ్ మోడ్ లో ఉన్న వారెవ్వరు ఒక టూ పర్టికులర్ స్టేట్మెంట్స్ చేయరు నాకు తెలిసి. ఆ టూ స్టేట్మెంట్స్ ఏంటి? పక్కన వాళ్ళు అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నా ఎలా డ్రెస్ అవ్వాలో తెలీదు అనే ఒక స్టేట్మెంట్ చేసింది. రెండు, ఇంట్లో ఎవరు లేరు కాబట్టి ఏం చేసినా పట్టించుకోవడానికి నీకెవరు లేరు అనే ఒక కైండ్ ఆఫ్ అర్థం వచ్చేటట్టు ఇంకొక స్టేట్మెంట్ చేసింది. ఈ టూ స్టేట్మెంట్స్ డిఫెన్సివ్ వాదన వాదించే వాళ్ళు ఎవరైనా చేస్తారా? అది ఎందుకు యూస్ చేయాలి అసలు ఆమె? అసలు how sick and psycho mentality ఇది. This is kind of గుచ్చి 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 వదులుతూ ఉంటారు చూడండి, అలాంటి యాటిట్యూడ్ అండ్ బిహేవియర్ కనిపిస్తుంది అమ్మలో నాకైతే. ఎందుకంటే ఒకటి ఆ డ్రెస్సింగ్ గురించి కామెంట్ చేసింది కదా, నేను ఒక చిన్న క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నా అండి. నామినేషన్స్లో నేను ఎపిసోడ్లో చూసినప్పుడు నాకంత కరెక్ట్గా ఎందుకు ఎపిసోడ్ కాదు, నేను లైవ్లో చూశాను ఫస్ట్ నామినేషన్స్ మండే రోజు. లైవ్లో చూసేటప్పుడు డ్రెస్సింగ్ లేంద్రా బాబు అని అనుకున్నా, నాకు అంత కనెక్ట్ కాలేదు. ఎందుకంటే మాకు మండే రోజు నామినేషన్స్ అంటే మా టైం మార్నింగ్లో వస్తూ ఉంటుంది. సో వర్క్ చేసుకుంటూ మీటింగ్స్ మధ్య మధ్యలో అప్పుడప్పుడు కొన్ని బిట్స్ అండ్ పీసెస్ కొన్ని నేను కూడా ఆణిముత్యాలను వదిలేస్తూ ఉంటాను అనమాట. సో అప్పుడు నాకు సరిగ్గా ఆ పాయింట్ కనెక్ట్ కాలేదు. కానీ తర్వాత నామినేషన్స్ అయ్యాకో ఏదో నేను తను అభయ్ అండ్ హర్ వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు, అభయ్ అండ్ సోనియా. ఆ కాన్వర్జేషన్లో నాకు అర్థమైంది ఏంటంటే, జిస్ట్ చెప్తున్నా అండి, ఎందుకంటే ఎగ్జాక్ట్ వర్డ్ టు వర్డ్ అప్పచెప్పడానికి నేను ట్రాన్స్మిటర్ను ట్రాన్స్ రేడియోను కాదు కదా. సో జిస్ట్ ఏంటంటే, అంటే ముందర రోజు నామినేషన్స్ మనకి మండే, దాని ముందర రోజు సండే ఎపిసోడ్ ఉంటుంది కదా, ఆ సండే ఎపిసోడ్లో విష్ణుప్రియ శారీ కట్టుకుందండి. అయితే షూటింగ్ మనకైతే టూ రోజు టూ డేస్ చూపిస్తారు సాటర్డే అండ్ సండే, కానీ వాళ్ళకి షూటింగ్ ఒకటే రోజు అయిపోతుంది కదా. సాటర్డే అండ్ సండే ఎపిసోడ్స్ రెండు ఒకటే రోజు షూట్ చేసేస్తారు. అయితే వాళ్ళకి మార్నింగ్ నుంచి సాటర్డే ఎపిసోడ్ ఒక కొంచెం చిన్న బ్రేక్, తర్వాత ఈవినింగ్ అంతా సండే ఎపిసోడ్ షూట్ చేస్తారు కదా. సో ఆ చిన్న బ్రేక్ ఇచ్చినప్పుడు వీళ్ళు రెడీ అవ్వడము, ఫుడ్ ఫుడ్ తినడము, నెక్స్ట్ కాస్ట్యూమ్ ఏదో ఏదో ఆ బ్రేక్ టైంలో ఏం జరుగుతుందంట అంటే, ఇది నేను వేరే అంటే మనకి లాస్ట్ టైం వేరే వేరే ఇంటర్వ్యూస్ ఇట్లా అవుతుంటాయి కదా, how do they get ready ఇవన్నీ. సో నేను అది ఎక్కడో విన్నాను బేసిక్గా. వాళ్ళకి బాత్రూంలో తప్ప అన్ని చోట్ల కెమెరాస్ ఉంటాయండి. ఆబ్వియస్లీ మనందరికీ తెలుసు బిగ్ బాస్ హౌస్లో వాళ్ళకి పళ్ళు తోముకోవడానికి వాష్రూమ్లో కూడా అక్కడ ఆ వాష్ ఏరియా కూడా వాళ్ళకి కెమెరాస్ ఉంటాయి. సో ఎస్పెషలీ బట్టలు తడిచిపోతాయనంట వీళ్ళు బాత్రూంలో అక్కడ బట్టలు తడిచిపోతాయి కాబట్టి వచ్చి వాష్ ఏరియాలోనే రెడీ అవుతూ ఉంటారంట. సో ఇట్లా ఇంకా డ్రెస్అప్ అవ్వాలి అనే ఆ టైంలో మాత్రం కొంచెం సేపు మేము డ్రెస్అప్ అవ్వాలి, కెమెరాస్ ఆఫ్ చేస్తారా అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటారంట. లేదా ఒక అమ్మాయి బయట ఉండి ఇంకెవరైనా రాకుండా చూస్తూ ఇంకొక ఆమె మార్చుకునేటప్పుడు ఇంకొకరు మామూలుగా అయితే అట్లా చేస్తూ ఉంటారంట. కానీ సాటర్డే అండ్ సండే ఎపిసోడ్స్ అప్పుడు అందరూ రెడీ అవ్వాలి కదా, ఇంకొకరు బయట కాపలా ఉండి అంత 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 స్కోప్ ఉండదంట. సో ఇక అందరు కలిసి రెడీ అవుతూ ఉంటారు బేసిక్గా. సో ఈమె బ్లౌజ్ బాత్రూంలో వేసుకొని బయటకు వచ్చి ఇక్కడ రెడీ అవుతుంది. అండ్ శారీ కట్టుకుంటుంది బేసిక్గా వాష్ ఏరియాలో. ఆదిత్య ఓం బాత్రూమ్ యూస్ చేసుకోవడానికి లోపలికి వచ్చారో ఏదో. సో ఒక సెకండ్ he got confused, అంటే ఒక మూమెంట్ ఉంటుంది కదా, అయ్యో అనుకునే మూమెంట్. సో ఆయన అటు ఇటు అవుతూ ఉంటే మీరు వాష్రూమ్ యూజ్ చేయడానికి వస్తే వెళ్ళి పర్లేదు లోపలికి వెళ్ళండి అని చెప్పిందంట. సో అది ఈ సినారియోలో ఇందులో ఆమె డ్రెస్అప్ అవుతుంది, ఆమె తప్పు కాదు, బట్టలు వేసుకోవాలి కదా. ఆయన వచ్చాడు, ఆయన ఏం కావాల్సి రాలేదు, ఆయన తప్పు లేదు. ఈ సీన్ నామినేషన్స్ లో మెన్షన్ చేసి ప్రపంచం మొత్తానికి చెప్పి బేసిక్గా ఆడియన్స్కి ఏం కన్వే చేయాలి, ఆడియన్స్కి చెప్తుంది కదా లిటరలీ, ఇది ఆడియన్స్కి చెప్పడానికే ఈ ఆర్గ్యుమెంట్ అంతా. సో ఆమె డ్రెస్సింగ్ సెన్స్ గురించి ఆడియన్స్కి ఈ మా అసలు ఏ ఎందుకు ఈ పాయింట్ తీసుకురావడం, it is none of her business in this whole matter. Because ఇది రేషన్కి సంబంధించింది కాదు, హౌస్ చోర్స్కి సంబంధించింది కాదు, ఏది కాదు. మనము హౌస్లో చోర్స్, నువ్వు ఇంట్లో పని చేయలేదనో రేషన్ సరిగా మేనేజ్ చేయలేదనో ఇలాంటి రీజన్స్కి నామినేట్ చేయాలి, ఎస్ ఒప్పుకుంటా. ఈ సీన్లో నామినేషన్లో ఇది మెన్షన్ చేయడానికి ఏంటి అసలు? I don't know why she even you know I thought she lost it, నిజంగానే she lost it. So సీజన్కి అమ్మ నాయను అనుకోవడానికి ఒక ఆనిముత్యం ఉంటుంది అనుకున్నాం కదా, ఈ సీజన్స్ అన్నిటికంటే టాప్ అవ్వడానికి ఇలాంటి ఆనిముత్యాలు ఒకరిద్దరిని తెచ్చేశారు. సో టాప్ రేటింగ్ అందుకనే టీఆర్పీ బాగా వచ్చింది మనకని చెప్తున్నాడు కదా, ఇందుకే ఉంటుంది. ఓకే, ఈమె విష్ణుప్రియాని మీరు వేరే షోస్లో చూసుంటే అండి, బేసిక్గా ఆమె తింగర్ది. అంటే ఏదైనా నాలుగు కామెంటరీలు చేశాను ఆమె, సి మీరు ఒకటి అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఆమె జబర్దస్త్ ఇలాంటి కామెడీ ప్రోగ్రామ్స్ నుంచి వచ్చింది. సో కుళ్ళు జోకులు వేయడాలు, బూతు జోకులు అన్నాను కానీ కుళ్ళు జోకులు వేయలాడ వేయడాలు ఇలాంటివన్నీ చాలా కామన్. అది స్పోర్టివ్గా చూసేసి అది మనల్ని హర్ట్ చేయనంత వరకు తీసుకుని వదిలేయాలి. She is in that business. So business అంటే మళ్ళీ దీనికి కూడా నన్ను నన్ను ట్రోల్ చేయకండి. She in that business అంటే ఆ కామెడీ మీడియా ఆ టైప్ ఆఫ్ ఇది, that's what I meant. So ఆమె that is her bread and butter, so leave her alone for that. ఎందుకు దాన్ని మీరు ఇది చేయడము అసలు? ఈమె అందరిని అంటది, ఈమె అసలు సింపతి కోసం ఎంత కష్టంగా ట్రై చేస్తుందంటే సోనియా అంత కష్టంగా ట్రై చేస్తుంది. కానీ జనాలు ఇవ్వదలుచుకోలేదండి ఈ సీజన్లో అయితే సోనియా లాంటి వాళ్ళకి సింపతి ఇవ్వకూడదు కూడా. అయితే సో బేసిక్గా విష్ణుప్రియ కాబట్టి ఆమెది తింగరది కాబట్టి వదిలేస్తుంది. కానీ వేరే వాళ్ళైతే ఈ మాటల్ని వారం వారం రోజు రోజు మనకి గుర్తు చేసి డ్రాగ్ చేసి మన మొహాన ఇదే మాటలు రుద్ది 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 పెడతారు సీజన్ అంతా. ఇది విష్ణుప్రియకి జరిగింది కాబట్టి విష్ణుప్రియ వదిలేస్తుంది ఇక్కడికి. సో హోప్ఫుల్లీ సోనియా ఇవాల్టి వార్నింగ్ని సరిగ్గా తీసుకొని నోరు కంట్రోల్లో పెట్టుకుంటుందని అనుకుంటున్నా. యష్మికి కొంచెం తోక తక్కువ అవుతుందని కూడా అనుకుంటున్నా. ఇంకొకటండి, your company shows who you are అంటారు కదా. సో నిఖిల్ ఎంత త్వరగా సోనియా పిచ్చి వదిలేస్తే అంత బెటర్గా పర్ఫామ్ చేయగలుగుతాడు. లేకపోతే అస్సాం టికెట్స్ ఇవ్వడానికి ఆడియన్స్ రెడీగా ఉంటాం. ఫైనల్గా tmixture భయ్యా, మీ వాయిస్ని, మీ ఒపీనియన్స్ని, మీ అనాలిసిస్ని చాలా మిస్ అవుతున్నాను ఈ season. Freedom of speech and మా వాయిస్ వినిపించే ఆపర్చునిటీ ప్రతి సీజన్లో మాకు ఇస్తున్నందుకు చాలా చాలా thank you. Please like, share and subscribe tmixture and tmixture enjoy. Thank you.